డాడీ వేసుకోరా రారా. గైస్ ఈసారి అక్కడ వద్దా గైస్. డేరీ చేస్తా.
ఏం డేర్?
ఎందుకంటే చేస్తా.
అబ్బా తమ్ముడు.
యాడా?
చేస్తా చేయవా?
చేస్తా.
దా, వెళ్దాం.
యాడికి?
రా నువ్వు రా.
గాయస్ ఏందో డేర్ ఇస్తున్నాడు వీడు, చేద్దాం రా. మనకంటే ఏంది ఏమనుకున్నావు బాస్, మనం అంటే డేర్ల స్టార్ అంటే మనము డేర్తో డేర్ మనతో పుట్టుకొచ్చింది.
అన్ని డేరీ అన్న దీంట్లో నడుచుకుంటా వాళ్ళ.
అంటే దాంట్లో నడచాలా? సరే ఏంది పాస్ డేర్ ఇది ఎంత చెప్పులు ఇచ్చి నడుస్తా.
దాని లోపల ఆడ వరకు నడుచుకుంటా వాళ్ళ.
అది పోయి రాలా అంతే కదా?
ఆ, ఆ, ఆ.
సరే ఈ చూసుకో కాళ్ళలో నడుస్తున్నా గ్యాస్ డేర్ కంప్లీట్.
ఆడికి పోయి మళ్ళీ ఇటుకు రా.
పోతా. ఏ, మెత్తగా ఉంది చూసుకో.
గైస్ ఏం భయపడకుండా పోయినాడు గైస్.
చూసుకోండి డేర్ కంప్లీట్ చేస్తున్నా చూసుకో బాస్.
చూస్తున్నాలే.
చూసుకో నెక్స్ట్ నెక్స్ట్ డేర్లు చూసుకో వానికి ఎట్టేస్తాను.
చూస్తున్నాలేను గైస్ ఏం చేస్తాడు.
ఇంకా పెద్ద పెద్ద డేర్లు చూడాలంటే ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లుందో వీడియో.
లైక్ చేయండి, షేర్, కామెంట్.